హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇదైతే early morning five o'clock అన్నట్టు. ఫైవ్ ఓ క్లాక్కి నేను లేచి ఫస్ట్ అయితే మొత్తం కడిగేసి ముగ్గులు వేసుకుంటాను. ఇంకా నేను ఈరోజు టిఫిన్లోకి అయితే ఇలా బోండా తయారు చేశాను. బోండా షూట్ అయితే ఏం చేయలేదండి. బోండా ఇంకా పల్లె చట్నీ చేశాను. ఇప్పుడైతే నేను పన్నీర్ ఫ్రైడ్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది నైట్.
హాయ్ అండి, పన్నీర్ ఫ్రైతో మనం ఇప్పుడు ఫ్రైడ్ రైస్ చేసుకుందాం. ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లము, ఇంకా క్యాబేజీ తరుగు, ఇంకా క్యారెట్, కరివేపాకు రెడీ పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టేసుకున్నా, వన్ టీ స్పూన్ ఆయిల్ అయితే పెట్టుకున్నా. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, ఇప్పుడు అదే ఆయిల్లో వెల్లుల్లి, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, ఇంకా క్యారెట్లు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై అయింది కదా, ఇప్పుడైతే క్యాబేజ్ వేసుకుందాం. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే ఆనియన్స్ కూడా వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడైతే ఉప్పు వేసుకుందాం, కొంచెం పసుపు, దీన్ని బాగా కలిపేసుకోవాలి. బాగా ఫ్రై అయింది కదా, నేనైతే ఇప్పుడు పన్నీర్ మసాలా వేస్తున్నా. బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం టమాటా సాస్ వేసుకుంటున్నా. ఇప్పుడు పొడి పొడిగా ఉడకబెట్టుకున్న అన్నం ఇందులో వేసి కలిపేసుకోవాలి. ఇంత పొడి పొడిగా రావాలి రైస్ అయితే. దీన్ని బాగా కలిపేసుకోవాలి, అంత కలిసేలా కలిపేసుకోవాలి. అంతా కలిపేసాను. ఇప్పుడు ఫ్లేవర్ కోసం కొంచెం గరం మసాలా ఏమాత్రం సరిపోతుంది, ధనియా జీరా పౌడర్, మొత్తం కలిపేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసిన పన్నీర్ పీస్ని కూడా ఇందులో వేసేసుకుందాం.
చేసి బాగా కలిపేసుకున్నాను. చూడండి, రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఫ్లేమ్ అయితే బంద్ చేసుకుని ఇప్పుడు దీన్ని అయితే సర్వ్ చేసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది tasty tasty paneer fried rice. నచ్చితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
వంట అంత అయిపోయి మేము తినేసినాక ఇన్ని గిన్నెలు వచ్చాయండి. ఇప్పుడు ఈ గిన్నెలన్నీ కడిగేసి స్టవ్ అంతా క్లీన్ చేసుకుంటే మొత్తం అయితే నేను ఇక గిన్నెలు కడిగేసాను. ఇంకా ఇండక్షన్ స్టవ్ మంచిగా క్లీన్ చేసేసుకున్నాను. ఇదండి ఈరోజు బ్లాగ్. మీకు కనుక నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకో వీడియోలో కలుసుకుందాం. Bye bye.